ఏలూరులో దయానంద సరస్వతి హాస్టల్స్ లో బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న వార్డెన్ భర్త శశికుమార్ ఫోటోగ్రఫీ నేర్పిస్తానని మాయమటలు పలికి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి బాలికలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న శశికుమార్ ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన బాధితులు సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లో సెకండరీ చదువుతుంది దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ పనిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మించడము చిన్న చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బా పట్ల సైడ్ వాడికి తీసుకెళ్లి ఒక బాయ్స్ అస్సలు తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడి చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసినప్పుడు చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అలాగంటున్నాడు ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈస్కొచ్చి మొక్కలు దాంట్లో వేపిస్తాడు నైట్ చిన్న చిన్న విషయాలు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీస్ వాళ్ళతోనే మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను ఇష్టం ఉంటే చెప్పండి అయితే అని అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశి కుమార్ హాస్టల్ హాస్టల్ లో హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డెన్ పనిచి తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ ఫస్ట్ వైఫ్ వైఫ్ ఏమో మనిషి చేస్తే రఘుకుమారి తన ఏంటో ఫోటో షాప్ చేస్తే సెకండ్ వైఫ్ ఏమో పనిశ్రీ తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశి కుమార్ కేర్ టేకర్ అంటే లావణ్య వాళ్ళ కింద పని చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తా ఉంటుంది సార్ పిల్లలు బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమా చెప్పడం గాని నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్ నువ్వు తింటా తిన్న తర్వాత తింటా నేను తింటాను తినకపోతే నేను తిను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తెను లేకపోతే కారు తీను అని చెప్పి బలవంతం చేసేసి ఐదుగురు ఆరు తీసుకెళ్ళాడు సార్ తీసుకెళ్లే తీసుకెళ్లిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్ ఆ పిల్ల అమ్మ గురించి ఆయన తెలుసు సార్ అందుకనే సారి తన తెలియదు కదా సార్ తన మాత్రమే తీసుకెళ్లాడు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తన మార్నింగ్ తీసుకెళ్ళి ఆదివారం ఏడింటికి తీసుకెళ్లి నిన్న సోమవారం నా మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్ వచ్చింది సార్